మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయం ఇరవై వచనం. మీరు సరే కీడు చేశారు, ఒకవేళ తప్పు చేశారు, ఓకే, అయినా పర్లే, ఇప్పటికైనా అయినా అయినా అన్న పదం వాడిండాడు. అయినను ఆ ఇప్పటికైనా యెహోవాను విస అంటే దేవుణ్ణి విసర్జించకుండా. విసర్జించడం అంటే ఏంటిది చెప్పండి అర్థం? విసర్జించటం విసర్జించడం అంటే ఏంటో తెలుసా? ఆ శ్రీకాంత్ ఓయ్ ఇట్రా. ఇప్పుడు వీడు నేను శ్రీకాంత్ అని పిలిస్తే వచ్చిండు, నేను ఇప్పుడు ఐదు సార్లు పిలుస్తా, నువ్వు పలకకు. ఒక అపో శ్రీకాంత్, రే శ్రీకాంత్, శ్రీకాంత్ నిన్నే శ్రీకాంత్ ఇటు రారా. ఇప్పుడు ఆడు నన్ను ఏం చేసిండు చెప్పు చెప్పు, ఏం చేసిండు? అవాయిడ్ చేసిండు, అవునా? నేను పిలుస్తుండు, అరే ఇటు రారా అన్న, ఇటు రా, ఇప్పుడు రా, ఇటు రా అంట, నువ్వు రాకా అన్నే కూర్చో, ఇటు రా రారా, అరే ఇటు రారా. అవో దీన్ని ఏం ఇప్పుడు నన్ను ఏం చేసినట్టు నన్ను ఏం చేసినట్టు వాడు చెప్పు చెప్పు. విసర్జించిండు, అవాయిడ్ చేసిండా లేదా? హలో, అదే హలో, ఇప్పుడు ఇప్పుడు నా ప్లేస్లో దేవుడు, ఇప్పుడు ఆ సెకండ్ ప్లేస్లో మీరు. సండే చర్చికి రా శ్రీకాంత్, హలో హలో హలో, నిద్రపోకు శ్రీకాంత్, చర్చికి రా. మనం నిద్రపోతూ ఉంటాం ఇంటికాడ. రే చర్చికి రా, మనం అప్పుడు ఛాయ్ తాగడానికి పోతాడు సండే రోజు. ఛాయ్ ఇంట్లో తాగరు మళ్ళా, ఎక్కడికి పెట్టిరుగా మన పెద్ద పెద్ద కేఫులు, వంద రెండు వందలు మూడు వందలు ఉంటాయి ఛాయ్, ఆడికి పోయి తాగుతాం. అదేం చార్మినార్ కాడ అది బాగుంటుంది, మలాయి విత్ మలాయి బన్ను ఇరానీ ఛాయ్, అవునా? నేను కూడా తాగినా, కానీ చర్చికి ఉండే టైంలో తాగలే నేను. నేను కూడా ఆడ ఛాయ్ బాగుంటుందని తెలిసి నేను కూడా పోయి తాగినా, ఇరవై రూపాయలు ఛాయ్ అయినా తాగినా. ఎప్పుడు తాగాలి అది? చర్చికి పోయే టైంలో ఆడికి పోయి ఛాయ్ తాగాలి మనం కదా. ఇది దేవుని విసర్జించడమా కాదా చెప్పు? ఎయిట్ థర్టీకి చర్చ్ అంటే నువ్వు నైన్ థర్టీకి స్టార్ట్ అయితే ఆ గంట సేపు నువ్వు ఎవరిని విసర్జించావు? దేవుడు ఎయిట్ థర్టీకి రా అని పిలిస్తే నువ్వు నైన్ థర్టీకి వచ్చినావు అంటే ఆ గంట సేపు నువ్వు ఏం చేసినావు? దేవుణ్ణి విసర్ అవాయిడ్ చేసినావు. వాక్యం వింటున్నా నేను, నేను కూర్చొని నేను కూడా వాక్యాలు వింటా, నేనేం నేను చెప్పడం మాత్రమే కాదు, నేను వింటా కూర్చొని. లాస్ట్ సండే వర్షిప్ మెసేజ్ అందరి ఒక్కొక్క అందరి దైవజనులే వింటా, ఒక్కళ్ళే నాకు ఫేవరెట్ ఏం లేదు, ముందే చెప్తాను, నాకు ఫేవరెట్ దైవజనులు లేరు, నా ఫేవరెట్ వాక్యమే. హల్లెలూయా. ఏదొస్తే ఆడ పెట్టుకుంటే కూర్చో పెట్టుకున్నా, పెట్టుకొని వింటుంటే అయ్యగారు ఏమన్నాడు తెలుసా? వాళ్ళ church services eight to eleven, ఎప్పుడు ఎయిట్ టు లెవెన్ అని ఏమన్నాడు తెలుసా? ఇప్పుడు చూడండి ఇట్లనే అన్నాడు, విశ్వాసం మీరు అందరూ చూడండి, పదిన్నరకి వెనక దిగి చూడండి, విఐపీలు వస్తారు పదిన్నరకి. లాస్ట్ ఇంకా అర్ధ గంట ఉన్నప్పుడు, గంట ఉన్నప్పుడు పది గంటలకి ఆ చీరలన్నీ ఖాళీగా ఉంటాయి. పది గంటలకి విఐపీలు వస్తారు, మీరు అందరూ ఒకసారి వారిని ప్రత్యేకంగా మంచిగా చూడండి. ఏమన్నాడు తెలుసా? వారు ఎందుకు వస్తారో ఏమో, అప్పుడు ఆ అర్ధ గంట సేపు వచ్చి ఏం లాభమో ఏమో.
ఇది హార్ట్ఫుల్గా దేవుణ్ణి సేవించడమా? మీరే చెప్పండి. హార్ట్ఫుల్గా, హార్ట్ఫుల్గా లే. ఇన్కంప్లీట్, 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 అన్ని పనులు ఇన్కంప్లీట్. దేవుణ్ణి పా స్టార్టింగ్ ప్రార్థనకి ఎప్పుడైనా ఉన్నారా? స్టార్టింగ్ ప్రార్థన ఇన్కంప్లీట్. మీకంటే నాకంటే దేవుడు యేసయ్య ముందుకొచ్చి నా సంజయ్ ఎప్పుడు వస్తాడు అంటాడు. మన సంజయ్ ఇంటికాడ వండుకుంటాడు. ఏమనుకోగా సంజయ్, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ స్నేహ నా స్నేహం ఎప్పుడు వస్తుందా అని దేవుడు ఆ నే కూర్చుంటాడు. ఈ ప్లేస్ ఎప్పుడు ఫీల్ అవుతుంది? స్నేహం ఇంటికాడ ఇంకా రెడీ అయితేనే ఉంటుంది. ఇంక ఇంక ఇంకొకరు ఫోన్, ఇంక ఇంకా ఆ బిడ్డ సపోజ్ ఎవరమ్మా లక్ష్మీ ప్రసన్న అనుకో, లక్ష్మీ ప్రసన్న ఇంకెప్పుడు వస్తుందా అంటే ఆ ఇంక ఇంకా నిద్రపోతూనే ఉంది మేడం, ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది, ఇంకా నిద్రలోనే ఉంది. హలో, ఆయన మీకు కనబడట్లేదు, ఆయన అనుకున్నది మీకు వినిపించట్లేదు అంతే, కానీ జరుగుతున్నది ఇదే. హార్ట్ఫుల్గా దేవుని దగ్గర రావట్లే, ఏదో తప్పక పక్కింటోడు అడుగుతాడు అన్యుడు, ఏం బాబు ఈరోజు సండే నువ్వు చర్చికి వెళ్ళలేదా? అందుకు వస్తారు కొందరు. Ten percent people they are coming like that only. పక్కింటోడు అడుగుతాడని మొహమాటానికి వచ్చి స్త్రీలు ఉన్నారు తెలుసా? పక్కింటి అక్క అడుగుతుంది కదా రోజు అడిగిందా, ఏమయ్యాక అక్క ఇలా చర్చికి పోలేదా అని అంటదని రెడీ అయ్యి వస్తారు కొందరు. నీ భక్తి దేవుడు మెచ్చుకునేటట్లు ఉండాలి. హల్లెలూయా. నీకే నిజంగా చెప్పు, నీ భక్తి నీకు ఇష్టంగా ఉందా? నువ్వు మెచ్చుకునేటట్టు ఉందా నీ భక్తి? నువ్వే చెప్పు. లేదు. ఏమన్నాడు చూడండి, యెహోవాను మీరు విసర్జింపకుండా. నిజంగా చెప్తున్నాను, విసర్జించొద్దు, అస్సలు విసర్జించొద్దు. నేను చెప్తున్నాను. చూస్తుండగా సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ మనం ఏ రోజు టైంకి వచ్చిన పాపానా పోలే. వస్తున్నాం, yes we are coming. Attendance teacher pastor గారు వచ్చినా? అయ్యారు అడతాడు, శ్రీకాంత్ వచ్చిందా? సంజయ్ వచ్చిందా? సోనాలి వాళ్ళు వచ్చిందా? అందుకోసమే అంతే. హల్లెలూయా. దేవుణ్ణి విసర్జింపకుండా చూడు ఏమన్నది, ఆయనను అనుసరించండి. ఈ వాక్యం ద్వారా ఎలా అనుసరించాలి? పూర్ణ హృదయముతో. You should follow. మనం ఫాలో ఎవరిని చేస్తాం? మన బెస్టీస్ని, మన సెలబ్రిటీస్ని, ఇంకెవరిని, లేకపోతే మందు తాగే వాళ్ళని, సినిమాలు తిరిగే వాళ్ళు, వాళ్ళని ఫాలో మంచిగా చేస్తాం మనం. చాలా మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎదురు మంచి అమ్మాయి బండి మీద పోతున్నాడు, ఓ అంటే బండి మళ్ళా వీలైతే ముందు కనబడాలి మంచిగా, మన దగ్గర కాస్ట్లీ బండి ఉంది, మనం మంచిగా రెడీ డ్రైవింగ్ చేస్తున్నాం, కిట్టు కొట్టి అటు ఇటు కొడితే మళ్ళీ తర్వాత ఆ అయ్యో పాప ఆ కింద పడ్డామంటది. మళ్ళీ ఎవరిని ఫాలో చేయొద్దు. ఆ ముందు బండి ఎటు పోతుందని ఆ బండి వెనుక పోవటం, ఆ అమ్మాయి పోతుందని ఆ అబ్బాయి మంచిగా ఉన్నాడు, ఆ అబ్బాయి వెనక, ఇవన్నీ వద్దు. సంఘంలో వాడొస్తేనే నేను వస్తా. కొందరు ఈ కేటగిరీలో ఉంటారు. అన్న వాడు వచ్చిండా ప్రేయర్కి, వాడు వస్తే ఇప్పుడు నేను వస్తా లేపుతారా. ఇంకో రోడ్డు తిండిని ఫాలో, అన్న మటన్ పెడితేనే వస్తా, చికెన్ భోజనాలు ఉన్నాయా చెప్పు, అట్లయితేనే వస్తా ప్రేయర్, లేకపోతే అమ్మో టైం వేస్ట్ చేయలేను మళ్ళా. హల్లెలూయా. దేవుణ్ణి విసర్జింపకుండా పూర్ణ హృదయంతో దేవుణ్ణి అనుసరించాలి.